రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ జాతి గురువులకి, మహిళా సోదరిమణులకి, యువతకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుని. విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలలో కొన్ని చోట్ల తిరిగినప్పుడు, కొన్ని ప్రాంతాలలో తిరిగి చూసినప్పుడు, మండల కేంద్రాలు తిరిగి చూసినప్పుడు, జిల్లా కేంద్రాలు తిరిగి చూసినప్పుడు చాలామంది, 80% మంది విశ్వకర్మ జాతి బిడ్డల బతుకులు అనేటివి మసిబారిపోతూ ఉన్నాయి. కుల వృత్తులు నడవక ఈ కార్పొరేట్ వ్యవస్థలో, ఇప్పుడున్నటువంటి ఈ రాజస్థాన్ వ్యవస్థలో, పెట్టుబడిదారుల వ్యవస్థలో కుల వృత్తులు నశించిపోయి, కుల వృత్తులు నడవక, ఆడబిడ్డలు పెళ్ళిళ్ళకొచ్చి పెళ్ళిళ్ళు చేసే స్తోమత లేక, పిల్లలకు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కూడా చదివిపించే స్తోమత లేక, చదివిపించిన తర్వాత జాబులు చేయడానికి కోచింగ్ చేపించే స్తోమత లేక బిక్కు బిక్కుమంటూ బతుకులు వెళ్ళదీస్తున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కొంతమంది చనిపోతే సావు సందం చేసే స్తోమత లేదు. కొంతమందికి పెద్ద పెద్ద జబ్బులు వస్తే హాస్పిటల్లో చూయించుకునే స్తోమత లేదు, డబ్బులు ఖర్చు పెట్టి. ఇలాంటి బతుకులన్నీ చూసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాం. ఒక 25 మంది ఆడబిడ్డలకు సామూహిక వివాహాలు చేయాలి మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో అని చెప్పేసి మొదటి విడత 25 మంది ఆడబిడ్డలకు సామూహిక వివాహాలు చేయడానికి Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో ముందుకొస్తా ఉన్నాం. ఈ యొక్క పెళ్ళిళ్ళకు బీరువా, మంచము, పట్టుబట్టలు, పుస్తెమెట్టెలు, స్టీల్ సామాను, ఇత్తడి సామాను ఏమేమైతే అవసరం ఉంటాయో పెళ్ళికి అవన్నీ ఇచ్చి పెళ్ళి చేసి వచ్చిన బంధుమిత్రులకి, వాళ్ళ చుట్టాలకి అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకే ఫంక్షన్ హాల్లో బ్రహ్మాండంగా 25 మందికి ఒకే చోట పెళ్ళిళ్ళు చేయాలి సామూహికంగా అని నిర్ణయం తీసుకున్నాం. ఎక్కడైనా బీద విశ్వకర్మ అమ్మాయిలు ఉంటే మీరు పెళ్ళిళ్ళు ఫిక్స్ చేసుకొని మన Om Vishwakarma TV ఛానల్ దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకోండి, లేదా రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాతనే పెళ్లి సంబంధాలు చూసుకోండి. పెళ్లి సంబంధాలు చూసే బాధ్యత మాది కాదు. పెళ్లి సంబంధాలు మీరే చూసుకోవాలి. మీకు తెలిసిన వాళ్లకు మీ అమ్మాయిలను ఇచ్చి పెళ్లి చేయడానికి చూడండి. పెళ్లి చేసే బాధ్యత మాది, సంబంధాలు వెతుక్కునే బాధ్యత మీది. అంగరంగ వైభవంగా పెళ్లి చేసి ఈ బీరువా, మంచము, పట్టుబట్టలు, స్టీల్ బడి బాసానే కాకుండా ఆ పెళ్ళికి ఒక ఆల్బమ్ చేయించిస్తాం. మీ యొక్క అమ్మాయి పెళ్ళిది ఒక సీడీ, క్యాసెటా, పెన్ డ్రైవ్ అది చేయించిస్తాం.
కాబట్టి ధైర్యంగా ఉండండి. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. ఎక్కడైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా బీద అమ్మాయిలున్నా, మీకు పరిచయం ఉన్న వాళ్ళున్నా ఇట్టి విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్కు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకోమని చెప్పండి. ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమం కాబట్టి ఇట్టి విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియచేయండి. గ్రామాలలో తిరిగి చూసినప్పుడు వాళ్ళని చూస్తే బాధ అనిపిస్తుంది. ఏదో పట్టణాలలో హైదరాబాద్లో ఉండి మనం లగ్జరీగా ఉన్నాం కదా, అందరు లగ్జరీగా ఉన్నారు అనుకుంటారు చాలామంది. గ్రామాలలో తిరిగినప్పుడు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి, దుఃఖం వస్తుంది వాళ్ళ బాధలు చూస్తే. ఇప్పటికి కూడా కూలీ కైకిలు చేసుకునే మహిళా సోదరిమణులు ఉన్నారు. పిల్లలను నడుపుకోవడానికి భర్తలకు పనులు నడవక వాళ్ళు తాగుడుకు బానిసైన వాళ్ళు ఎందరో ఉన్నారు. అట్లాంటి వాళ్ళని మార్చడం కోసం ఈ సామూహిక వివాహాలే కాదు, త్వరలో ప్రతి ఒక్కరికి ఉపాధి ఊహించబోతా ఉన్నాం. ఏ పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకైనా సరే ఉపాధి బాజప్తా ఇస్తాం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో. ఫిబ్రవరి 10వ తారీఖు రోజున మాఘశుద్ధ త్రయోదశి రోజున విశ్వాన్ని సృష్టించినటువంటి విశ్వకర్మ భగవానుడి పండగ ఉంది. ఈ పండగ తర్వాత తాజ్ కృష్ణ హోటల్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో మంచి మంచి నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నాం. వాడు కార్పొరేట్ జ్యువెలర్ పెట్టిండు, వీడు కార్పొరేట్ ఫర్నిచర్ మాల్ పెట్టిండు, మా బతుకులు దెబ్బతిన్నాయి, మా బతుకులు ఆగమైనాయి అన్నట్టు కాకుండా ప్రతి ఒక్కరికి ఒక భరోసా నింపడం కోసమై మనం కూడా కార్పొరేట్ జ్యువెల్లర్ షాపులు, కార్పొరేట్ ఫర్నిచర్ మాల్లు, కార్పొరేట్ సూపర్ మార్కెట్లు, కార్పొరేట్ కిరాణా షాపులు, కార్పొరేట్ బట్టల షాపులు ప్రారంభించడానికి తాజ్ కృష్ణ హోటల్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. మనం కూడా పెద్ద పెద్ద కంపెనీలు ప్రారంభించబోతా ఉన్నాం. అగరబత్తీల కంపెనీ ప్రారంభిస్తూ ఉన్నాం, చాయ్ పత్తి కంపెనీ ప్రారంభిస్తూ ఉన్నాం, జ్యువెల్లర్ షాపులు ప్రారంభించబోతా ఉన్నాం, ఫర్నిచర్ మాల్లు ప్రారంభించబోతా ఉన్నాం, హార్డ్వేర్ షాపులు, ప్లైవుడ్ షాపులు, ఇట్లా ఎన్నో రకాల కార్పొరేట్ షాపులు మనం కూడా ప్రారంభించబోతా ఉన్నాం. 33 జిల్లాలలో గోల్డ్ టెస్టింగ్ మిషన్లు ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఆల్ మార్కు మిషన్లు ఏర్పాటు చేయబోతా ఉన్నాం.
33 జిల్లాలలో కార్పొరేట్ జ్యువెలరీ షాపులు ప్రారంభించబోతా ఉన్నాం. జిల్లాల తర్వాత నియోజకవర్గ వారికి వెళ్తాం, నియోజకవర్గాల తర్వాత మండలాలకు వెళ్తాం. ఫస్ట్ 33 జిల్లాలలో ప్రారంభమైన తర్వాత అంచెలంచెలుగా తాలూకాలు, తాలూకాల తర్వాత మండలాలు, వీటితో గ్రామాలలో ఉన్న వాళ్లకు, పట్టణాలలో ఉన్న వాళ్లకు, మండల కేంద్రాలలో ఉన్న వాళ్లకు ఉపాధి ఉంచబోతా ఉన్నాం. మహిళా సోదరిమణులకు కుట్టు శిక్షణ కేంద్రాలు పెట్టి కుట్టు శిక్షణ ఇప్పించబోతా ఉన్నాం. అగరబత్తీలు ఏ రకంగా తయారు చేయాలి అనేది ట్రైనింగ్ ఇవ్వబోతా ఉన్నాం. ప్రతి పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళతో అగరబత్తీలు తయారు చేయిస్తాం, అగరబత్తీలు ప్యాక్ చేయిస్తాం, చాయ్ పత్తీలు ప్యాక్ చేయిస్తాం. ఇట్లా చాలా రకాల బిజినెస్లలో ఏదేదైతే మహిళా సోదరిమణులతో అవుతుందో వాళ్లకు ఉపాధి ఇస్తాం. పురుషులకు ఏ రకమైన కులవృత్తి వస్తే కులవృత్తి పని చేయిస్తాం. లేదు చదువుకుండు ఆ బాబు ఉద్యోగం కోసం ట్రై చేస్తుండంటే కార్పొరేట్ సంస్థలలో ఉద్యోగాలు ఇస్తాం. ఇట్టి కార్యక్రమం కోసం ప్రతి జిల్లా నుండి మాకు 50 నుండి 100 మంది జాతి మీద ప్రేమ ఉన్నవాళ్ళు, జాతికి ఏదో చెయ్యాలని తపన ఉన్నవాళ్ళు, డైనామిక్ విశ్వకర్మలు మాకు కావాలి. కొంతమంది ఫోన్లు చేశారు, వాళ్ళ డీటెయిల్స్ రాసుకున్నాం, ఇంకా కావాలి చాలామంది. ఈ విశ్వకర్మ పండగ వరకు ఎవరెవరైతే ఉత్సాహంగా ఉన్నారో మేము విశ్వకర్మ జాతికి సేవ చేయాలి, ప్రతి ఒక్కరికి ఉపాధి చూపించాలి, ఇందులో మేము భాగస్వాములం కావాలి, ఈ 100 కోట్ల ప్రాజెక్టులో మేము కూడా భాగస్వాములం కావాలి అని చెప్పేసి ఎవరికైతే ఉత్సాహం ఉందో వాళ్ళు తప్పకుండా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ను సంప్రదించండి, మీ వివరాలన్నీ రాయించుకోండి. ఈరోజు 100 కోట్లతో ప్రారంభమైన ప్రాజెక్టు రేపు 1,00,000 కోట్లకు వెళ్తుంది, తర్వాత ఇంకా అంచెలంచెలుగా పెరుగుతూనే వెళ్తూ ఉంది. మన దగ్గర ఉన్న ఆలోచనలు, మీ దగ్గర ఉన్న ఆలోచనలు, మేధావుల దగ్గర ఉన్న ఆలోచనలు, అందరి ఆలోచనలు ఒక్క దగ్గర కలిపి రౌండ్ టేబుల్ సమావేశంలో మంచి మంచి నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నాం. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. చాలామందిని చూస్తే బాధ అనిపిస్తుంది. పెద్ద పెద్ద జబ్బులు వస్తే హాస్పిటల్ చూయించుకునే స్తోమత లేక, పిల్లలు పెళ్ళిళ్ళకు వచ్చి పెళ్ళిళ్ళు చేసే స్తోమత లేక, కులవృత్తి వచ్చి కూడా కులవృత్తులు నడవక బిక్కు బిక్కు మని బతుకుతున్న వాళ్ళు, ఇట్లా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఉండడానికి ఇల్లు లేవు, తినడానికి సరి అయిన తిండి లేదు. వాళ్ళందరినీ చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. కాబట్టి 33 జిల్లాలలో ఓ విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో విశ్వకర్మ చైతన్య సదస్సులు అయిపోయిన వెంటనే ఇవన్నీ ప్రారంభిస్తాం ఒకటొకటి ఒకటొకటి అంచెలంచెలుగా. మొట్టమొదటిగా ఈ సామూహిక వివాహాలు చేయడానికి తలపెట్టినాం కాబట్టి ఈ సామూహిక వివాహాలకు తప్పకుండా సహకరించే వాళ్ళు ఎక్కడ బీద అమ్మాయి ఉన్నది, వాళ్ళకి పెళ్లి చేసే స్తోమత లేదా ఉన్నదా తెలుసుకొని మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ కోసం వాళ్ళకి తెలియజేసి మనం సంప్రదించే విధంగా చేయండి. లేకపోతే మీ ద్వారా మన దగ్గరికి తీసుకొని రండి. వస్తే తప్పకుండా వాళ్ళ పెళ్ళిళ్ళు అంగరంగ వైభవంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. 25 మంది అని అనుకుంటున్నాం, అంతకంటే ఎక్కువ మంది అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వెనకడుగు వేసేది లేదు. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి, ఎవ్వరు కూడా అధైర్యపడకండి. త్వరలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. 7 సంవత్సరాలు ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ప్రారంభించిన తర్వాత మొత్తం ఒక సర్వేలాగా ఎక్కడెక్కడ ఎవరు ఏ రకమైన ఇబ్బందులలో ఉన్నారు, విశ్వకర్మల స్థితిగతులు ఏమయ్యి, విశ్వకర్మ జాతిలో పదవుల మీద ప్రేమ ఉన్న వాళ్ళెవరు, విశ్వకర్మ జాతీయుల మీద ప్రేమ ఉన్న వాళ్ళెవరు, అన్నీ ఒక జల్లెడ పట్టినట్టుగా ఒక సర్వే చేపట్టినాం. ఇంకా కూడా ఇంకా చాలా గ్రామాలకు ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో వాళ్ళ బాధలు గాథలు తెలుసుకోవడానికి వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, ప్రతి పట్టణ హెడ్ క్వార్టర్లో, ప్రతి నియోజకవర్గం, ప్రతి మండల హెడ్ క్వార్టర్లలో చైతన్య సదస్సులు నిర్వహించేది ఉన్నది. ఈ చైతన్య సదస్సులు అయిపోయిన వెంటనే కార్పొరేట్ సంస్థలు ప్రారంభించడం ఒకటే ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇట్టి సామూహిక వివాహాల కోసము ప్రతి ఒక్కరికి తెలియజేయండి. మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 10వ తారీఖు రోజున విశ్వ సృష్టికర్త పంచముఖ విశ్వకర్మ భగవానుడికి పండగ ఉంది. ఆ పండగ మనం ప్రతి ఒక్కరం జరుపుకోవాలి. అంగరంగ వైభవంగా మంచి పచ్చటి మామిడి తోరణాలు కట్టుకొని గుమ్మాలకు మంచిగా ఇంట్లో శుద్ధి చేసుకొని ఇల్లును విశ్వకర్మ భగవానుడి విగ్రహ ఫోటోన పెట్టి బ్రహ్మాండంగా విశ్వకర్మ భగవానుడికి పూజ జరిపి పూజలు చేసుకొని పండగ జరుపుకోవాలని చెప్పేసి ప్రచారం కూడా చెయ్యండి. అర్చక పురోహితుల పైన కూడా బాధ్యత ఉన్నది. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ త్రయోదశి రోజున జరిగేటటువంటి విశ్వకర్మ భగవానుడి పండగ కోసం అర్చక పురోహితులు ప్రతి ఒక్కరికి తెలియవలసిన అవసరం ఉన్నది. అర్చక పురోహితులు వీడియో చేసి పంపించండి, మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్లో టెలికాస్ట్ చేస్తాం విశ్వకర్మ పండగ కోసం. ఎక్కడ కూడా విశ్వకర్మలు మేము బీద వాళ్ళము, మా బిడ్డలు పెళ్ళిళ్ళకు ఉన్నారు, మేము చెయ్యలేకపోతున్నామని ఎక్కడ కూడా బాధపడకూడదు. మేము బీద వాళ్ళము, మాకు బతకడమే కష్టంగా ఉంది అని చెప్పేసి ఎక్కడ కూడా బాధపడకూడదు. కాబట్టి సంగారెడ్డిలో ఒక అతనికి చేతి మొత్తం కట్ అయిపోయిందంట దుగుడా మిషన్లో. అతని దగ్గరికి కూడా ఈ రోజా రేపా వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఒక భరోసానిచ్చి అతనికి కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించే బాధ్యత కూడా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ తరపున తీసుకుంటున్నాం. మొత్తం కంప్లీట్ చేతికున్న వేళ్ళు మొత్తం కట్ అయిపోయినాయి అతని దుగుడా మిషన్లో పడి, మంచం కాళ్ళేమో కోస్తా ఉంటే. ధైర్యాన్ని నింపాలి, ఒక్కరికి ఒక్కరు ధైర్యాన్ని నింపాలి. నేను ప్రతిసారి చెప్తా ఉంటాను, నేను మంచిగా ఉన్నా, నా పిల్లలు మంచిగా ఉన్నారు, నా భార్య పిల్లలు మంచిగా ఉన్నారు, నాకు మంచి ఇల్లు ఉంది, నాకు విల్లాలు ఉన్నాయి, నాకు మంచి ఎకరాలకు ఎకరాలు భూములు ఉన్నాయి, నేను బాగా సంపాదించి పెట్టుకున్నా, నాకు 4-5 కార్లు ఉన్నాయి అనే బతుకు కాదు. నా దాంట్లో ఉన్న దాంట్లో నేను అందరికి ఉపయోగపడతా, నాకున్న తెలివితేటలలో ప్రతి ఒక్కరికి ఆ తెలివిని పంచుతా అనే విధంగా మన బతుకు ఉండాలి. అదే రకంగా బతకాలి అని చెప్పి తెలియజేస్తూ, ఆడపిల్లలున్న తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడకండి, భయపడకండి. తప్పకుండా సామూహిక వివాహాలు చేస్తాం. చాలామంది పెళ్ళిళ్ళకు కూడా మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో సహాయ సహకారాలు అందించాం. ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ పెట్టిన తర్వాత ఎవరు ఏ రకమైన ఇబ్బందులలో ఉన్నాము అని చెప్పినా వాళ్ళకి ధైర్యాన్ని నింపుతున్నాం తప్ప అధైర్యపరచడం అనేది లేదు. ఇప్పుడు సింగపూర్ అక్కడ పర్యటనకు వెళ్ళారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రి, మన IT మంత్రి శ్రీధర్ బాబన్న. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వాళ్ళను కలిసి ఈ అక్రమ దొంగ బంగారం కేసుల చట్టాలలో ఈ ఫారెస్ట్ అధికారులతో ఏ కార్పెంటర్ వృత్తిదారులకైతే ఇబ్బందులు ఉన్నాయో అట్టి చట్టాలలో చేర్పులు మార్పులు చేయించి ప్రతి ఒక్కరూ ఒక భరోసాగా ధైర్యంగా బతికి బిజినెస్లు చేసుకునే విధంగా చేయడమే ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ముందరున్న లక్ష్యం, గమ్యం. అక్కడక్కడ కొన్ని ప్రాంతాలలో చైతన్య సదస్సులు నిర్వహిస్తామని డేట్ బుక్ చేసిన తర్వాత కొంతమంది లంగలు లపంగలు చైతన్య సదస్సులు నిర్వహించకుండా అక్కడ లోకలు సంఘ అధ్యక్షులను బెదిరిస్తూ భయపెడుతూ తమాషాలు చేస్తున్నారన్న నా దృష్టికి వచ్చింది. బిడ్డ, నేను కనుక అక్కడికి వచ్చినా అంటే మీ ఇంట్లో ఉన్న ఇంట్లోకి వెళ్ళి, మీరు షాప్లో ఉంటే షాప్లోకి వెళ్ళి బజార్లకు గుంజుకొచ్చి తంతా అని చెప్తా ఉన్నా. మీకెక్కడ దమ్మురా? మీరెవరికైనా భరోసాని నింపిన మొఖాలా మీ? ఏమన్నా అక్రమ దొంగ బంగారం కేసులు అయినా అంటే ఇడిపించుకొచ్చిన మొఖాలా మీ? సిగ్గు లేకుండా ఒక 1000 2000 మంది ఓట్లేస్తే గెలిచి మేము జిల్లాలకు నాయకులం, మేము దీనికి నాయకులం అని చెప్పుకొని చలామణి అవుతారు. నోట్లు ముస్తారు మీకు. మీ పేర్లు బయట పెడితే చెప్పులతో కొడతారు బిడ్డ అనుకుంటున్నారు. కానీ ఎవడ్రా మీరు చైతన్య సదస్సులు ఆపడానికి? చైతన్య సదస్సులు నిర్వహిస్తుంది ధైర్యాన్ని నింపడం కోసం, అక్కడ ఎవరి స్థితిగతులు ఏమైనా తెలుసుకోవడం కోసం, వాళ్ళకు ఒక భరోసాని నింపడం కోసం. ఒక్కడే ఒక్కడు వాడు మొత్తం డేట్ ఫిక్స్ చేసిన తర్వాత క్యాన్సల్ చేయించిండు. పట్టణంలో నిర్వహించేదానికి నీకేం సంబంధం రా? ఎవడివిరా నువ్వు? ఆ పట్టణంలో నిర్వహించే చైతన్య సదస్సును వద్దు అని చెప్పేసి అక్కడ పట్టణ అధ్యక్షునికి చెప్పి క్యాన్సల్ చేపించడానికి. బిడ్డ, నువ్వు పిచ్చి పిచ్చి డ్రామాలు చేస్తే మళ్ళా నెక్స్ట్ నిర్వహించబోతున్నాం అక్కడ. నువ్వు ఇట్లా అధ్యక్షునికి ఇట్లా ఫోన్ చేసి ఆపుతున్నావు అని తెలవాలి. నీ పేరు, నీ ఫోటో, నీ జాతకము, నీ బండారం మొత్తం బయట పెట్టి తంతే చక్క అవుతావు అని చెప్పి చెప్తా ఉన్నా. నీ రండ ముఖానికి ఒక కేసులో పోయినావు, కర్నూలు బంగారం కట్టించొచ్చినావు, నీ రండ ముఖంలో చెప్పు. పోలీసు వాళ్ళతో మాట్లాడే దమ్మున్నదిరా నీకు? పాయింట్ తడుస్తుంది, కట్టించొచ్చినావుగా సిగ్గు లేకుండా పోయి. నేను చేస్తా, నేను మాట్లాడతా అని సిగ్గుశరం ఉండాలి ఇంతనన్నా. ఎన్ని రకాలుగా ఉన్నారా మీరు బిడ్డ? ఈ కార్పొరేట్ వ్యవస్థలు ప్రారంభించడమే, సామూహిక వివాహాలు చేయడమే, బీద వాళ్ళని ఆదుకోవడమే, మీలాంటి లంగలను ఉతికి ఆరేయడమే. మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు. మీకెక్కడిదిరా? మీకు షాపులు లేవు, మీకు ఉపాధి లేదు, మీకు బతుకు లేదు. సంఘాల పేర్లు చెప్పుకొని బతుకుతున్న లంగలు ఉన్నారు కొంతమంది, ఆ పదవులు చెప్పుకోండి. ఎవడ్రా మిమ్మల్ని ఎన్నుకుంది? 23 లక్షల మంది విశ్వకర్మలు ఉన్నారు. అందులో మీ భజన పరులను అది చేసుకొని తమాషాలు చేస్తున్నారు అక్కడక్కడ జిల్లాలల్లో, నియోజకవర్గ కేంద్రాలలో. నేను పీకుడు కానీ నేను అధ్యక్షుడిని, నోట్లు ముస్తారు. జిల్లాలో మొత్తం ఎంతమంది విశ్వకర్మలు ఉన్నారు? మీ బతుకులేమై మీరు ఇక అసలు ఓట్లు ఎవరేసిరో సార్ తెలుసుకోండి, చెప్తారు. కింద పడకుండా ఉముస్తారు మీకు. ఎవడన్నా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఈ లింకులు గ్రూప్లలో పెడితే గ్రూప్లోకి వెళ్ళి పెట్టినోడిని రిమూవ్ చేసుడు, గ్రూప్లకు లాకులు పెట్టుడు. బిడ్డ చెప్పుల మెడలే చంపుతాం. గ్రూప్లలోకి వెళ్ళి ఎవరినన్నా రిమూవ్ చేసినట్టు నా దృష్టికి వస్తే, గ్రూప్లకు లాకులు పెట్టినట్టు వస్తే, మీ అయ్యా అదే గ్రూపులు, మీ తాతయ్య 100 గ్రూపులు తయారు చేపిస్తాం. మీ లంగల మొక్కల చెప్పు. ఎందుకురా మీ బతుకులు? పల్లెటూళ్ళకి పోయి తిరిగి చూడండి రా, తెలుస్తుంది. తిరిగి చూడండి ఒకసారి, ఊళ్ళో పొంటి పోయి ఆదుకోండి ఎవరినన్నా.
ఒక భరోసానియండి ఊళ్ళల్లో పోయి, ఒక ధైర్యాన్ని నింపండి. అవుట్కి లేదు. నాలుగు గోడల మధ్యలో కూర్చొని కార్యవర్గ సమావేశాలు, ఈ సమావేశాలు అనుకుంటా సంవత్సరం కోటి పెట్టుకుంటా తమాషాలు చేస్తున్నారు. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎవరైనా బీదోళ్ళు ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి, లేదా మీరు చెయ్యండి. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో 25 మంది ఆడబిడ్డలు చేస్తే మీరు 100 మంది చేయండి. దీంట్లో పోటీ పడండి, తప్పులేదు. పిచ్చి పిచ్చి డ్రామాలు చేసి లోకల్ ఉన్న వాళ్ళని బెదిరిస్తాం, భయపెడతామంటే తొక్కుతాం పండబెట్టి అనుకుంటున్నారు. కానీ ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో ఒక ధైర్యాన్ని నింపుతూ, ఒక భరోసాని నింపుతూ, పోలీసు వాళ్ళతో కొట్లాడుతూ, ఎక్కడన్నా అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద వేధిస్తుర్రు అంటే మేం పోరాటాలు చేసుకుంటా మేం పోతా ఉంటే పోరాటం చేయడం చేత కాదు, పోలీసు వాళ్ళతో మాట్లాడడం చేత కాదు, గరీబ్ వాళ్ళని ఆదుకోవడం చేత కాదు, పదుల పేర్లు చెప్పుకొని చెలామణి అవుడు చేతనవుతుంది. జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నా. బిడ్డ ఒట్టే రాలే, తెగించి వచ్చినాం, తెగించి వచ్చినాం అన్నిటికీ. ఏడ తగ్గాలనో ఏడ నెగ్గాలనో అన్నీ తెలుసు. తగ్గే దగ్గర తగ్గుతాం, నెగ్గే దగ్గర తగ్గుతాం, తొక్కే దగ్గర తొక్కుతాం, మీదికి లేవకపోవాలా బిడ్డ. ఎవరి చరిత్రలు లేవురా. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ 7 సంవత్సరాల అన్వేషణ ఒట్టేనే ఉన్నారా? 7 సంవత్సరాల నుంచే వచ్చి సప్పుడేక కూర్చున్నాం అనుకుంటున్నారా మీరు? 7 సంవత్సరాలు రంగంలోకి వచ్చి, రంగంలోకి రాకముందుకు 2 సంవత్సరాలు తపన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ప్రారంభించడానికి. పైసలు ఓడగొట్టుకొని అన్నీ ఓడగొట్టుకొని ఒట్టిగానే వచ్చినాం అనుకుంటుర్రా? ఒక కసితోనే వచ్చినాం. విశ్వకర్మ జాతి బిడ్డలను ఆదుకోవాలి, విశ్వకర్మ జాతి బిడ్డలకు ఒక భరోసా నింపాలి, విశ్వకర్మ జాతి బిడ్డలకు ఒక ఉపాధి ఊహించాలి, విశ్వకర్మ జాతి బిడ్డలను ఆదుకోవాలి, చట్టాలలో మార్పు చేయించాలి, విశ్వకర్మ జాతి బిడ్డలు కాలర్ ఎగిరేసుకొని గర్వంగా బతికే విధంగా చెయ్యాలనే ఒక తపనతో పట్టుదలతో వచ్చినాం. ఒట్టిగా రాలే. మీరు అనుకున్నంత ఈజీ కాదు కొండ నరసింహాచారి అంటే. మీరు లెక్క పెట్టుకుంటున్నంత ఈజీ కాదు.
ఒకవేళ ఉగ్రరూపం కనుక చూస్తే నేను చూపించినాను అనుకో, ఇళ్ళల్లో మీ పెళ్ళాలు కూడా తిండి పెట్టరు మీకు. బిడ్డ తన్ని తరుముతారు ఇంట్లోకి వెళ్ళి, గుర్తుపెట్టుకోండి. ఎవరి చరిత్రలు లేవు ఈడ. జాగ్రత్త అని చెప్తా ఉన్నా. మీకు చేతనైతే ఇట్లాంటి బీద వాళ్ళు ఎక్కడన్నా బీద అమ్మాయిలు ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో మంచి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మీ అమ్మాయి పెళ్లి చేయండి దాంట్లో అని చెప్పండి. ఎవరన్నా బీద వాళ్ళు ఉంటే, ఎవరన్నా చదువుకున్న వాళ్ళు ఉంటే చెప్పండి, ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ను సంప్రదించండి, మీకు ఒక ఉపాధి చూపిస్తారు వాళ్ళు అని చెప్పండి. మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసేది ఏంటంటే, అప్పుడప్పుడు ఆవేశం వస్తుంది, కోపం వస్తుంది. ఒక్కొక్కడిని రెండుగా చీరి నరసింహ అవతారం, నరసింహస్వామి ఎట్లయితే అది చేస్తాడో అట్లా ఇట్లా మొత్తం చీరి రంకి అది చేయాలనిపిస్తుంది ఒక్కొక్కడిని కొంతమంది లంగలను చూస్తే. కానీ ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గి కోపాన్ని సంపుకొని సంపుకొని మన మాజీ స్పీకర్ విశ్వకర్మ జాతి ముద్దుబిడ్డ సిరికొండ మధుసూదనాచారి బాపు చెప్పిన తర్వాత చాలా కోపాన్ని తగ్గించుకున్నాను నేను. లేకపోతే ఈ లంగలను దొంగలను చూస్తే చీరి పడేయాలన్నంత కోపం ఉంటుండే నాకు. మాకు లేవ్వారా? మాకు అన్నీ ఉన్నాయి. మాకు అడ్వకేట్లు ఉన్నారు, మాకు లీగల్గా ఎట్లా వెళ్ళాలో తెలుసు, ఇల్లీగల్గా ఎట్లా వెళ్ళాలో తెలుసు, ఏది ఏం చేయాలో తెలుసు. కానీ నా జాతీయుల కోసం కొట్లాట పెట్టుకోవడానికి కాదు నేను వచ్చింది, జాతీయులకు బాగుపరచడం కోసం, మంచి చేయడం కోసం వచ్చినాం. కాబట్టి కొన్ని చోట్ల తగ్గుతాం, కొన్ని చోట్ల నెగ్గుతాం, ఎక్కడ ఆవేశానికి రావాలని అక్కడ వస్తాం. అయ్యో కొండోజు నరసింహాచారి తగ్గిండు కదా, ఏం అంటలేడు కదా అనుకుంటే మీ కర్మ అది. కొండోజు నరసింహాచారి బాలు గోడకేసి ఎంత గట్టిగా కొడితే ఎంత స్పీడ్ వస్తుందో అట్లాంటి వాడు అని చెప్పి చెప్తా ఉన్నా. బిడ్డ, గుంటూరు మిరపకాయల కారం ఏడ ఉంది అని వెతుకుతే అది మిరపకాయ, దాని ఒళ్ళంతా కారమే ఉంటుంది. జాగ్రత్త అని చెప్తా ఉన్నా. అట్లాంటి కథలేం వేయకండి. సేవా కార్యక్రమాలకు ముందుకు రండి, సేవలు అందించండి. తర్వాత చెప్తాం ఈ ట్రస్టుల కథలేమై, సంఘాల కథలేమై అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.